సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా పోలీసు ఉద్యోగులకు సంబంధించి జగన్ గారు అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అరాచకాలు అయితే పెరిగిపోతున్నాయని చెప్పేసి సో పోలీసు ఉద్యోగులపై జగన్ గారు అయితే విరుచుకుపడడం అయితే జరిగిందనమాట. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల నోటిఫికేషన్కు వచ్చినప్పటి నుంచి కూడా పోలీసులు అరాచకాలు అయితే పెరిగిపోయాయని వైకాపా అధినేత జగన్ విమర్శించారు. వందల మంది వైకాపా నాయకులు, కార్యకర్తల్ని బైండోవర్ చేశారని కూడా ఆయన అయితే ఆరోపించారనమాట. జీవితంలో ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్ గడప తొక్కని వారిని కూడా బైండోవర్ అయితే చేస్తున్నారని, పులివెందుల్లో ఓ వివాహానికి హాజరైన వైకాపా నాయకులు అమర్ అమరేష్ రెడ్డి, సైందాపురం సురేష్ రెడ్డిల్ని కూడా తెదేపా వాళ్ళు తీవ్రంగా గాయపరిచారన్నారు. ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, నాయకుడు మనకి వేల్పూర వేల్పుల రామలింగారెడ్డిలో ప్రయాణిస్తున్న కారుపై కూడా దాడి చేశారని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా పోలీసు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు అరాచకాలు అయితే చేస్తున్నారని, మితిమీరి ప్రవర్తిస్తున్నారని చెప్పేసి తీవ్రంగా వారిపై, ఉద్యోగులపై అయితే విరుచుకుపడడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.